Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. రుద్రాక్షయ పార్ట్ ఫోర్టీన్. ఈ బుక్ నా చేతికి ఎందుకు చేరిందో తెలియదు. ఎవరు కారులో దీన్ని వేశారో కూడా తెలియదు. మొదట దీన్ని చూసి ఏదో కవిత్వంలాగా ఉంది అనుకుని వదిలేశాను. నేను ఏమాత్రం పట్టించుకుని ఉన్నా దీన్ని ఆపేవాడిని ఏమో. నా చేతిలో ఉండి కూడా నేనేమీ చేయలేకపోయాను డాడ్. ఒక ప్రాణం అనవసరంగా పోయింది. ఫీలింగ్ గిల్టీ అంటాడు బాధగా. నీకు కూడా ఇలా జరుగుతుందని తెలియదు కదా నాన్న. ఏమాత్రం అనుమానం వచ్చినా ఇలా జరగనిచ్చేవాడివి కాదు కదా. నేను ఒకసారి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి వస్తాను అంటూ పైకి వెళ్ళి కార్ కేసు తీసుకుని పుస్తకం అదే సురుగులో వేసి బయటికి వెళ్ళిపోతాడు అనూప్. కొద్దిసేపటికి భరత్ ఇంకా అంజలి ఇద్దరు సైలెంట్గానే ఉంటారు. ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉంటారు. ఒకరి ప్రాణం తీయడం ఎంత ఈజీ అయిపోయింది అంటుంది అంజలి. అవును, అటువంటి వాళ్ళకి నీతి న్యాయం ఉండవు అంజు. నువ్వు ఎక్కువ ఆలోచించుకు, పద రెస్ట్ తీసుకుందువు గాని మనవాడు చూసుకుంటాడంతా అంటూ తన లోపల తీసుకుని వెళ్ళిపోతాడు భరత్. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిన అనూప్కి ఇంకా అక్కడ మీడియా వాళ్ళతో ఇంకా పోలీసులతో చాలా హడావుడిగా ఉండటం కనిపిస్తుంది. కొంచెం లోపలికి వెళ్ళడంతోనే ఒక ఏరియా దగ్గర ఫుల్ టైట్ సెక్యూరిటీ ఉంటుంది. అక్కడే ఒక నడువయసు ఆవిడ, ఒక అమ్మాయి ఉంటారు. ఏడుస్తూనే ఉంటారు. వాళ్ళే త్రినేత్ర గారి కుటుంబం అని అర్థమవుతుంది అతనికి. ఆ అమ్మాయికి అర్పిత వయసు ఉంటుంది. అక్కడి నుండి తన ముందుగా వెళ్ళిపోతున్న ఒక వ్యక్తిని ఆపి త్రినేత్ర గారి బాడీ ఎక్కడుంది అంటూ అడుగుతాడు. పోస్ట్ మార్టం జరుగుతుంది సార్ అని చెప్పి వెళ్ళిపోతాడు. వాళ్ళ బాధను చూడలేక భారమైన మనసుతో అక్కడి నుండి కదులుతాడు అనూప్. అప్పుడే ఇంటికి వెళ్ళాలి అనిపించదు. హాస్పిటల్ బయట ఒక చెట్టు కింద కూర్చుంటాడు. తను ఏమాత్రం ఊహించినా ఈ ప్రమాదం జరగకుండా ఆపేవాడు. అక్కడ మీడియా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటలు అనూప్ చెవిన పడతాయి. నార్మల్గా హత్య జరిగింది లంచ్ టైం. ఆ టైంలో త్రినేత్ర గారి క్యాబిన్లో ఎవరూ లేరు. ఒకటి యాభై ఐదుకి నర్సు వెళ్ళి తర్వాత ఉన్న పేషెంట్స్ ఫైల్ ఇచ్చి వచ్చింది. కొద్దిసేపటి తర్వాత రెండు గంటల పది నిమిషాలకు మరలా మరోసారి లోపలికి వెళ్ళిన ఆమెకి త్రినేత్ర గారు చనిపోయి కనిపించడంతో షాక్ అయ్యి వెంటనే బయటికి వచ్చి అందరికీ చెప్పేసింది. అలా బయటికి వచ్చింది విషయం. త్రినేత్ర గారు అజాత శత్రువు అని పేరు. ఆయన ఇంకా చాలా గొప్ప వ్యక్తి, పేరున్న డాక్టర్. అలాంటి వ్యక్తి సడన్గా చనిపోవడం ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ మాటలన్నీ విన్న అనూప్ అక్కడి నుండి బయటకు వచ్చి కారు తీస్తాడు. డ్రైవ్ చేస్తున్న అతనికి స్వామీజీ చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి అనుకోకుండా. అర్థం తెలుసుకో, లేదంటే ఫలితం భారీ మూల్యం. ఆ మాటలు గుర్తుకు రాగానే సడన్ బ్రేక్ వేసి కారు ఆపుతాడు. స్వామీజీ మాటలు మరోసారి తలుచుకుంటే ఆయన మాటలకు అర్థం ఇప్పుడు బోధపడుతుంది అనూప్కి. ఆయన నన్ను రెండుసార్లు అలర్ట్ చేశారు, నేనే గ్రహించలేకపోయాను. వెంటనే బండిని గుడివైపుకి తిప్పుతాడు. కొద్దిసేపటికి గుడికి చేరుకుంటాడు. కార్ పార్క్ చేసి వేగంగా మెట్లెక్కి పైకి వెళ్తాడు.
చెట్టు కింద ఇంతకుముందు స్వామీజీ ఉన్న ప్లేస్ వైపు చూసి చూస్తాడు. ఆయన అక్కడ ధ్యానంలో ఉండడంతో అనూప్ కాళ్ళు కడుక్కొని ఆయన దగ్గరికి వెళ్ళి నిలబడి చేతులు జోడిస్తాడు మౌనంగా. లో ఉండడంతో కదిలించలేకపోతాడు. అలాగే నిలబడి ఉంటాడు. కొద్దిసేపటి కళ్ళు తెరుస్తారు స్వామి. స్వామి అంటాడు బాధగా అనూప్. తప్పు నీది కాదు, మనసు కష్టపెట్టుకోవద్దు. అతనికి ఆయుష్ రాసి పెట్టలేదు. నాకు ఆ సంగతి తెలిసి కూడా నిన్ను జరగబోయేదాన్ని గమనించగలవు అని హెచ్చరించాను. కానీ విధిరాతను తప్పించలేమన్నది మరోసారి రుజువైంది. సృష్టి శాసనం ముందు మనం నిలవలేం. భవితవ్యాన్ని మార్చే శక్తి మన చేతుల్లో లేదు. విధి వేసిన చిత్రంలో మనం కేవలం వర్ణాలమే. ఏమీ ఆలోచించకుండా జరగవలసింది చూడు. నువ్వు చేయవలసింది చాలా ఉంది అంటూ మరలా ధ్యానంలోకి వెళ్ళిపోతారు. స్వామీజీ మాటలకు మనసు కొంచెం ఊరట చెందగా ఆయన కళ్ళు ఇప్పట్లో తెరవరని అర్థమై మౌనంగా ఇంటిదారి పడతాడు. ఇద్దరు రౌడీలు ఒక వ్యక్తిని బంధించి ఉంచిన రూంలోకి వస్తారు. వాళ్ళని చూసి పడుకున్న వ్యక్తి లేచి కూర్చుంటాడు. ఈ వ్యక్తి ఎవరో కాదు, అనూప్ కారులో బుక్ వేసిన వ్యక్తి. అతన్ని చూసి గట్టిగా నవ్వుతారు వాళ్ళు. వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారో అతనికి అర్థం కాలేదు. ఎందుకు నవ్వుతున్నారు అంటూ అడుగుతాడు. నువ్వు చాలా కష్టపడి మేం చేయబోయే ఆపాలి అని ప్రాణాలకు తెగించి పారిపోయి మరీ అన్ని విషయాలు వేరొకరికి చెప్పాలనుకున్నావు. కానీ ఎవరికి చెప్పకుండానే మాకు దొరికిపోయి మరలా బందీగా మారావు. మేము అనుకున్న మొదటి సంఘటన జరిగిపోయింది. డాక్టర్ త్రినేత్రని చంపేశాం. నువ్వేమీ చేయలేవు కనుక మూసుకొని పారిపోయి అందరినీ కాపాడాలి అనే ఆలోచన మానుకొని ఇదే గదిలో మా పనులన్నీ అయ్యే వరకు బందీగా ఉండు అంటూ కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఒక వ్యక్తి చనిపోయాడన్న మాట విని అతని కళ్ళు వర్షిస్తాయి. తను ప్రాణాలకు తెగించి తప్పించుకున్నాడు. వీళ్ళు రాసుకున్న కోడ్స్ ఉన్న బుక్ను వాళ్ళకి కనపడకుండా తీసుకొని పారిపోయి అనూప్ కారులో వేశాడు. కానీ ఉపయోగం లేదు అని తెలిసి అతను చాలా బాధపడతాడు. బుక్ లేదు వాళ్ళ దగ్గర. అయినా పని అయిపోయింది. అయినా బుక్తో పనేముంది? బుక్ కనపడకపోతే పోయిందని మరో దానిలో రాసుకుని ఉంటారు కదా. ఇందుకే నేను బుక్ కారులో వేశాను కదా, అతను కనీసం చూశాడా దాన్ని? చూసి కూడా అందులో ఉన్నది అర్థం కాక ఏదో పిచ్చి భాష అని పక్కన పడేసి ఉంటారా? లేదంటే అసలు ఏదో చిన్న బుక్ నాది కాదు అని పక్కన పడేశారా? నేను ఎన్ని రకాలుగా అనుకున్నా నేను ఆ బుక్ కారులో వేయడం వల్ల ఉపయోగం అయితే లేదు. ఆ కారులో ఉన్న వ్యక్తి తను చూశాడో లేదో. నిన్న చాలా కష్టపడి జరిగేదాన్ని ఆపాలని చూశా, కానీ నా వల్ల కాలేదు. ఆ వ్యక్తి ప్రాణం గాల్లో కలిసిపోయాయి. త్రినేత్ర గారు మిమ్మల్ని కాపాడుకోలేకపోయారని బాధపడతాడు ఆ వ్యక్తి. ఇంటి దారి పట్టిన అనూప్ ఇంటికి వెళ్లకుండా అఖిల్ ఇంటి వైపు కారు తిప్పుతాడు. మధ్యాహ్నం టైంలో వెళ్తున్నాను, ఇద్దరూ నిద్రపోతూ ఉంటారేమో అనుకుంటూనే బెల్ కొడతాడు. మొదటిసారి ఎవరూ తీయకపోవడంతో మరోసారి బెల్ కొడతాడు. కొద్దిసేపటికి నిద్రకళతో వచ్చి డోర్ తీస్తాడు అఖిల్. ఎదురుగా డల్గా ఉన్న అనూప్ను చూడగానే మత్తు వదిలిపోతుంది. అప్పుడే రూమ్లో నుండి బయటకు వచ్చిన యమున, నువ్వా నాన్న, రా అంటూ హాల్లోకి వస్తుంది. ఆమె నిద్ర కళ్ళు చూసి అనవసరంగా వచ్చాను అనిపిస్తుంది అనూప్కి. సారీ అత్త, ఊరికే ఇటు వెళ్తూ ఇలా వచ్చాను, మిమ్మల్ని నిద్ర లేపేశానా? పర్వాలేదులే నందు, నేను నువ్వు లేచేదాకా ఉంటానులే అత్త, వెళ్ళి పడుకోపో అనడంతో సరే అంటూ యమున తన రూమ్లోకి వెళ్ళి పడుకుండిపోతుంది.
అనూప్ మొహం చూసి ఏదో జరిగిందని అర్థమయ్యి, నువ్వు వెళ్ళి కాస్త ఫ్రెష్ అవ్వు, నేను వాటర్ తీసుకొస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళిపోతాడు అఖిల్. రూమ్లోకి వెళ్ళిన అనూప్ తండ్రికి మెసేజ్ చేస్తాడు, అఖిల్ దగ్గరికి వచ్చాను, లేటుగా వస్తాను, కంగారు పడవద్దు అని. మొబైల్ బెడ్ మీద పడేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు అనూప్. కొడుకు నుండి వచ్చిన మెసేజ్ చూసుకొని అఖిల్ దగ్గర ఉంటే కొంచెం ప్రశాంతంగా ఉండి సెట్ అవుతాడులే అనుకుంటూ తను కూడా ఊరుకుంటాడు భరత్. వాటర్ బాటిల్ ఇంకా స్నాక్స్ తీసుకువస్తాడు అఖిల్ రూమ్లోకి. అనూప్ వాష్రూమ్లో ఉన్నాడు అని అర్థమై సైలెంట్గా బెడ్ మీద కూర్చుంటాడు, వీడికి ఏమైంది అనుకుంటూ. కొద్దిసేపటికి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన అఖిల్ పక్కన కూర్చొని వాటర్ తాగుతాడు అనూప్. స్నాక్స్ తీసుకో అంటూ ప్లేట్ అతని ముందు పెట్టగానే నో అంటూ పక్కన పెట్టేస్తాడు. ఇప్పుడు చెప్పు ఏమైందిరా, ఎందుకు డల్గా ఉన్నావు? అనూప్ ఒకసారి అఖిల్ వైపు చూసి జరిగిందంతా చెప్పడంతో షాక్ అవుతాడు అఖిల్. ఇంత జరిగిందా? అయితే ఆ స్వామీజీ మనకు కనిపించిన దాని వెనక ఉన్న అర్థం ఇదన్నమాట. అప్పుడు అర్థం తెలియదు, ఇప్పుడు తెలిసేసరికి విషయం చేదాటిపోయింది. జరిగింది తెలిసి అఖిల్కి కూడా అయ్యో అనిపిస్తుంది. ఆ బుక్ సంగతి ఇంతవరకు నువ్వు నాకు చెప్పనే లేదు. అంత చిన్న పుస్తకంలో అంత విషయం ఉంది అని నాకు మాత్రం ఏం తెలుసు? అందుకే పుస్తకం పక్కన పడేశాను. నా నిర్లక్ష్యం ఖరీదు ఒక రెండు ప్రాణం అంటాడు బాధగా అనూప్. రే బావా, ఆల్రెడీ స్వామీజీ కూడా చెప్పారు కదా నీ తప్పులేదని. అందులో ఏముందో మనం ఊహించలేం కదరా. నువ్వు ఇలా బాధపడకు, నార్మల్ అవ్వు. నీకు తెలుసు కదా నువ్వు హ్యాపీగా ఉంటేనే నేను కూడా హ్యాపీగా ఉంటానని. సరేలే, కానీ ఒక్కసారి ఆ త్రినేత్ర గారి గురించి కనుక్కోవాలిరా. అతన్ని ఎవరు చంపారు, ఎందుకు చంపారన్నది మాత్రం తప్పకుండా తెలుసుకుంటాను. ఆయన కాపాడలేకపోయినా ఆయన చావు వెనుక ఉన్న వాళ్ళని తప్పకుండా శిక్షిస్తాను అంటాడు కసిగా అనూప్ పిడికిలు బిగించి. అలాగే తప్పకుండా, నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను అంటాడు అఖిల్. అది నువ్వు స్పెషల్గా చెప్పాలా, లేకపోతే తోలు తీస్తా అంటూ వార్నింగ్ ఇస్తున్న అనూప్ను చూసి నవ్వుతాడు అఖిల్. అఖిల్ స్నేహంలో కొంత నార్మల్ అయ్యి యమున నిద్రలేచిన తర్వాత తనతో కొద్దిసేపు మాట్లాడి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతాడు అనూప్.